హాయ్ ఫ్రెండ్స్, చూడండి నాకు మనకి ఇంకో ఛాలెంజ్ బగారా రైస్, మటన్ కర్రీ, సాంబార్. తిందాం రండి.
పడిపోయి.
ఛాలెంజ్ వాళ్ళు ఏం లేదన్నమాట.
మర్చిపోయాను, ఆగు. ఆ రోజు తినాలి.
తింటుంది, నేను తెస్తా, ఆపేసి తెస్తా.
ఫస్ట్ అన్ను.
చారు ఇంకా కావాలంటే పోసుకో, కొట్టుకోవద్దు. మెత్తగా నవ్వాలండి. కనిపించిందా? ఇంకా కత్మా ఆటల్లో 3 ఆటల్లో పడింది చుంటూ, 3 పేపర్లలో పెద్ద పెద్దగా కనిపించింది. మన మామయ్య పెట్టాడు కదా
చూసామా? నేను ఆ ఫోటో అందరూ చూపించా.
పేపర్లు. పేపర్లు ఎవరో ఒకరు.
మా జిఎం జిఎం కావ్య కన్నా చిన్నోడు పిల్లడు. ఆడి వయసు ఎంత అనుకున్నాను? 62 సంవత్సరాలు. ఆడికి ఫోటో చూపించా. ఆడు అసలు ఏం
దాంట్లో కూడా పడింది అస్సాం వెళ్తుందని.
కనిపేసేసాడు. అడిగాడు, కావ్య పేరు అడిగాడు, ఎక్కడ అంటే మా మామయ్య గారు రైల్వే ఎంప్లాయీ అని. రైల్వే ఎంప్లాయీ, ఓకే, అందుకేనా నువ్వు ఎగ్జామ్స్ ఎగ్జామ్స్ అని సెలవు పెడుతున్నావు అని. అవును అంతే సార్. ఎక్కడ ఏ కాలేజ్ ఏ స్కూల్ ఏంటని అడిగాడు. కేంద్రీయలో చదువుతున్నారు సార్, ఆల్రెడీ ఇప్పుడు స్టేట్స్కి వెళ్తుంది. మా పాపను కూడా ట్రై చేస్తున్నాను మా విజ్ఞానంలో చదువుతుంది. అది ఇది ఏదో సూపర్ సోది చెప్పాడు.
స్కూల్ బాగుంటుంది విజ్ఞ, అది లక్షలతో ఉండిద్ది.
విజ్ఞానం
నారాజనీయుల పిల్లడు అదే కదా కావ్య, అదే కదా. బట్ ఆ నారాజనీయుల పిల్లలు ఆ పిల్ల అక్కడే.
విజ్ఞానం ఎంత 1 lakh 2 lakhs అనుకుంటా.
1,00,000 రూపాయలు అంట యూకేజీ ఎల్కేజీకే.
ఏమన్నా థర్డ్ క్లాస్ ఆ పిల్ల. ఆ పిల్ల చదువుకున్న పుస్తకాలు తీసుకొచ్చి జిరాక్స్లు తీయించుకుంటాడు. ఆడు సిగ్గు లేకుండా జిఎం అయ్యండి కింద ఆఫీస్ బాయ్ ఉంటాడు. ఆయన పిలిచి కొంచెం జిరాక్స్ లేవా, ఆడి పేరు ఏదో ఉంది, అశోక్, అశోక్ జిరాక్స్ తీసుకురావా అంటే, జిఎం అంటే జనరల్ మేనేజర్.
అంటే జిఎం ఆయన
అంటే వాళ్ళ దానికి సంబంధించి
జిఎం గ్రాండ్ మాస్టర్
మీ దాంట్లో కాదు, మా ఈ కంపెనీకి సంబంధించిన జిఎం.
చారు పోసిరను కావ్య సాయి గిన్నెలో పోపించిరనా? ఉత్తన్నం తింటావండి.
కాదే పుణ్యం అంటూ నాకు ప్లస్ అయింది. ఆడ ఆ రోజు నుంచి నన్ను ట్రీట్ చేయడం మారిపోయింది. నేను ఆడు మొహం కూడా చూడు కదా అసలు.
ఇప్పుడు 22, 23, 24 కదా, 24 8 లక్షలు ప్రైజ్ మనీ ఫస్ట్ వస్తే.
24
కానీ చాలా మంది ఉన్నారు.
వెళ్ళాలి, అలా వెళ్తేనే
పడిపోయింది.
మనకు వచ్చిద్దా రాదని వదిలేసే కదా. వెళ్ళామా పార్టిసిపేట్ చేసామా అన్నట్టు వెళ్ళాలి.
6,000
ఇదేంటి ఎంట్రీ ఫీజా?
గవర్నమెంట్కి
ఏంటి ర్యాంకింగా? ఏదో ర్యాంకింగ్ అంటారు అదేనా?
రేటింగ్
రేటింగ్
రేటింగ్,
క్లాస్.
గవర్నమెంట్కే 5,500, 5,000 కదా, 5,500. మళ్ళీ ఫస్ట్ తారీఖు నుంచి ఒక రోజు దాటితే ఫీజు మళ్ళీ ఎక్స్ట్రా.
ఫీజు తీసుకుంటారు.
Prize money 8 lakhs.
8 లక్షలు. ఇప్పుడు వచ్చే నెలన జనవరి లోపల ఉంటుంది అనుకుంటా అస్సాం వెళ్ళేది.
జనవరి.
జనవరి.
10th వెళ్ళేప్పటికి కావ్య మంచి చాలా ఎదుగుబాటు ఉండాలి, స్పోర్ట్స్ ఉండాలి బాగా.
ఆడిద్ది బాగానే.
ఏంటి వాడు గురువు గారికి స్కూల్ లేదా?
మంచినీళ్ళనమ్మా, మంచినీళ్ళు తిన్నమటి తినండి, మామూలుగా తినేయండి నిదానంగా. ఛాలెంజ్ వీడియో ఉందా? సరే సరే సరే.
నేను లేదని చెప్పా.
ఉంది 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 గునా.
అవును, మనం మాట్లాడే రికార్డ్ అవుతుంది.
అవును, ఏమైంది? ఎవరు చెప్తారు?
తెలియదేంటి ఇప్పుడు నీకు?
తీసేస్తావులే.
అదే
నువ్వెవరో తెలియదుగా. మామూలుగా నాతో మాట్లాడుతున్నావు, నువ్వు నేను మాట్లాడుతున్నాము, వాళ్ళిద్దరు తెలియదు, వాళ్ళిద్దరు తెలిసి వీడియో
అందుకనే మామూలుగా
మీ సార్ చూస్తారు.
వాళ్ళు
వాళ్ళు సార్ చూస్తాక అసలు సాయి మా పేర్లే తెలీదు, అయినా మా
పేర్లే తెలియదు కదరా.
నీ పేరు చెప్పేస్తా నాకు.
ఛానలే తెలీదు.
చెప్పిన పేరు నాకు తెలిసిందిరా, ఫేస్ తెలియదు.
చాలా ఇప్పుడు నీ పేరు గుణాలు అంటాడు 100 మంది ఉంటాడు, నా లాంటి పేరు వాళ్ళు ఒక 100 మంది ఉంటారు,
వచ్చే మంది అంటారు రవి అని వాళ్ళు.
ఆఫీస్ పేరు చెప్పు.
తెలీదు.
చెప్పనుగా,
మా సాయి చాలా తెలియగల
చెప్తే తెలిసింది. అందుకే చెప్పను.
గుణ చారు తేమండవా? కాదు తేనా
తిన్నా సారు?
అదే
బా కాదు, గుణ చాలా తెలియగలవాడు. ఇప్పుడు ఓడిపోయిన దానికి ఏం సదెడతాడు చూడు ఇప్పుడు.
నేను లేసే పోతా.
ఏ ఆగండి వీడియోలో ఏం చుట్టూ అవర్స్ అది 2000 దాటిని అలా కిందకు పడిపోయినాయి ఒకసారి వచ్చింది.
నీకు మొన్న మెయిల్ వచ్చిందా దాని గురించి?
మరి అది ఇంక రాదంటావా మనకి తిరిగి?
అప్డేట్లో ఫిక్స్ అవుతా అక్కడ వాడు అదే చెప్పింది, యూట్యూబ్ అప్డేట్లో ఫిక్స్ చేస్తాము.
ఇప్పుడు మనకు వచ్చిద్దా? మన గంటలు మనకి ఇస్తాడా?
మన గంటలు అంటే యాక్చువల్గా నీకు ఎక్కువ చూపించి తక్కువ చూపిస్తుంది చూసావా? ఎక్కువ చూపించే మనే కాదు జనరల్గా.
ఎప్పుడో 2 సంవత్సరాల నుంచి చేసింది అది కాదు జనరల్.
2 సంవత్సరాల నుంచి కౌంట్ అవ్వు నీకు.
సో మరి ఇప్పుడు ఇది మళ్ళీ కొత్తదా?
ప్రతి సంవత్సరం సంవత్సరం మళ్ళీ కొత్తగా నీకు మళ్ళీ 1 ఇయర్ నీకు. మరి అందుకే అనేది ఈ సంవత్సరం మళ్ళీ నీకు ఆ 2000 అవర్స్ అవ్వాలి, పాతే కలవు. ఎవ్రీ ఇయర్ కొత్తగానే ఉంటుంది, కొత్తగా స్టార్ట్ అయింది.
ఎట్టాగెట్టాగైతే ఇప్పుడు 1000 గంటలు కూడా తగ్గిపోయి 1000 గంటలు కూడా లేవు దీంట్లో, 800 ఉన్నాయి ఇప్పుడైతే.
మరి
అసలు అయింది ఇప్పుడు అంటే ఈ సంవత్సరం నుంచి కౌంట్ 800. ఫోన్ బాగులేచ్చింటు అసలు.
అమ్మ అయిపోయింది.
అప్పుడే బడా అయిపోయిందా?
వాడు నేను
నేనే విన్ అయ్యా.
అవునా?
ఆకలో ఆకలో అని తినండి మామూలుగా. అసలు చారు పోసుకో.
వెళ్ళిపో చెప్తున్నా.
ఏంటి కావ్య తినమంటే తినండి పోనీ, ఇలా మధ్యలో చూడ తినండి.
స్లోగా తినండి రా పోనీ.
వారం అవుతుంది వీడియో పెట్టి, ఆడ అసలు ఖాళీ 5ంటికి పోతున్నాడు.
ఏం ఒక నెల ఉంది, 2 నెలలు.
ఇప్పుడు 15 నుంచి ఉంది. తెస్తాడులే చిన్న మంచి నీళ్ళు తెచ్చిపెట్టమ్మ కొంచెం.
మొత్తం తాగడానికి మళ్ళీ.
గ్లాస్.
ఇద్దరికి తెస్తాడులే, అరవ మాకండి, స్లోగా తినండి.
నేను విన్ను.
విన్నేలేరా కానీరా, విన్నే తినరా. ఏంది అన్నం తినుకోకుండా విన్నంటే ఎలా కుదిరిద్ది?
అక్కడ ఎవరు
ఆ కవి.
ఆగు.
తినండి స్లో. ఇప్పుడు తింటావుగా అన్నం తినవా? మానేసి అయిపోయిందా? వచ్చింది గబా గబా అన్నం ఉంది, టోర్నమెంట్కి వెళ్ళి వచ్చింది, అన్నం ఉంది, వెళ్ళింది ఆడ దగ్గరే అకాడమీలో.
ఎక్కడ? ఎక్కడికి వెళ్ళింది?
Academy academy.
మీ దయ వల్ల మీ ఊళ్ళో బాగా పబ్లిసిటీ అయిపోతుంది. పేరు తెలిసిద్దా?
అయ్యో.
Academy academy academy.
Sorry sorry, ఇది మాత్రం డిస్క్లైమర్ వేసుకోండి, బీప్ సౌండ్ అండి.
చూడు.
రవి అని వస్తున్నాడు. అమ్మ చెప్పాను నేను.
ఒరే గ్లాస్ తా ఏ కావి కావి అన్నం పడిపోయింది.
కింద పడేస్తారంటారా?
అయ్యా ఆగు. ఇంకో గ్లాస్ తెస్తాడు, ఇంకో గ్లాస్ తాగేస్తావా? ఒరే కడుపు నొప్పి వచ్చిందిరా, అన్ని నీళ్ళు తాగావు, అన్నం తిను.
వద్దన్నా, బాయ్. ఇవే మనకి చూసి వచ్చండి, బాయ్.
నిజంగా అన్ని నీళ్ళు తాగేసి.
బాయ్. తీమా, బాయ్.
ఆగమ్మా.
ఆ, తీమా, నువ్వు తీ నువ్వు.